హాయ్ అండి, welcome to my channel. నేను మీ భవాని. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ చికెన్ డ్రై రోస్ట్. ఇది ఎంతో స్పైసీగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చికెన్ తీసుకోవాలి. 250 గ్రాముల చికెన్ ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. ఏ పని చేసినా మనం ఉప్పు వేసి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మనం ఒక 2 పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగిన టమాటీ ముక్కలు కూడా మనం ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. సరే, టమాటీ ముక్కలు కూడా వేసుకున్నాను. సరే, ఇప్పుడు టమాటీ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, గసగసాలు, లవంగాలు వేసిన పేస్ట్ చేసుకుంది. నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ డ్రై రోస్ట్ కాబట్టి కొంచెం కారంగా చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఈ మసాలా వేసి వేయించుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. సరే, చికెన్ వేసేసాను. మనం చికెన్తో ఏది చేసినా మనం చికెన్ ఉప్పు వేసి గంట నానబెట్టడం వల్ల మంచి జ్యూసీగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత మనం మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూస్తే కొద్ది రెండు కలిసి బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అనేది వేయం కాబట్టి మనం ఆయిల్తోనే మసాలాతోనే బాగా మగ్గాలి ఇది అనేది. ఇప్పుడు ఇది మళ్ళీ కొద్దిగా వేగనిద్దాం. సరే, వేగుతుంది. మనకి మసాలా ఆయిల్ అనేది బయటికి తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక ఉప్పు వేయలేదు కాబట్టి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందాం. తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. సరే, ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనకి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా కూడా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఈ మసాలాలన్నీ వేయడం వల్ల మంచి స్పైసీగా రెడీ అవుతుంది చికెన్ అనేది. ఇప్పుడు మనం కొత్తిమీర వేయలేదు కదా, మనం కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది చికెన్ అనేది. చూసారా, చికెన్ అనేది ఆయిల్ బయటికి తేలుతుంది. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి ఈ చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మనం మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరి ఒక 5 నిమిషాలు కలుపుకొని ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. చికెన్ అనేది మనకి ఎప్పుడైతే కుక్ అయిపోయిందో రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
సరే, spicy spicy chicken dry roast అనేది తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చిందనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.